అయితే మాట్లాడమంటే చెప్తానండి.
మీరు మీరు మాట్లాడండి వద్దు.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన జై శెట్టిబలిజ గ్రూపు అడ్మిన్స్కి, పెద్దలకి అందరికి కూడా మా తుపాకులగూడెం గ్రామం శెట్టిబలిజ యువత తరపున, గ్రామ పెద్దల తరపున నమస్కారం తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం సంవత్సరన్నర క్రితం గండిబోయిన శ్రీనివాస్ అనే వ్యక్తి ఎటువంటి పరీక్షలు చేసినా ఆ వాటిలో తేలకుండా తన రెండు కాళ్ళను పోగొట్టుకున్నారు రెండు సంవత్సరాల వ్యవధిలో. వారికి ఆయనే కుటుంబ ఆధారంగా ఉన్నారు. వారికి ఒక అమ్మాయి కూడా ఉంది. అటువంటి సందర్భంలో ఊళ్ళో ఉన్న వాళ్ళందరం కూడా ఎంతో కొంత సహాయం చేయాలని మా ఊరు తరపున, మా యువత తరపున పెద్దలందరం కలిసి కొంతమేరకు సహాయం చేసాం. దగ్గరలో ఉన్న స్వచ్ఛంద సంస్థల మానవత అటువంటి ద్వారా కూడా కొంతమేరకు సహాయం చేయగలిగాం. కానీ అది కేవలం ఒక ముప్పై ముప్పై ఐదు వేల దగ్గర ఆగిపోయింది. ఆ సహాయం వాళ్ళకి కొంత సేద తీర్చినప్పటికీ ఇంకా సహాయం చేస్తే బాగుంటుందని అనిపించి మన శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించిన జై శెట్టిబలిజ అనే గ్రూప్ ఒకటి ఉందని తెలిసి ఆ గ్రూప్లోనే మా మన గ్రామానికి చెందిన చాలామంది యువత ఆ గ్రూప్లో సభ్యులుగా ఉన్నాము. ఆ గ్రూప్లో ఎంఏ అడ్మిన్స్ అయిన విజయ్ గారిని, మరికొంతమందిని కట్టా శ్రీనివాసరావు గారిని, ఇలాంటి వారిని సంప్రదించితే వెంటనే ఈ సమస్య తీవ్రతరం తెలుసుకుని ఇది ఖచ్చితమైందని తెలుసుకుని వాళ్ళు గ్రూప్లో పోస్ట్ చేసి దానికి సం మన శెట్టిబలిజ సంబంధించిన అందరూ కూడా సహాయం చేయాలని దాంట్లో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే దాదాపుగా లక్షకు పైగా ఆ గ్రూపు సభ్యుల ద్వారా మన గండిబోయిన శ్రీనివాస్ గారికి వారి కుమార్తె వివాహ నిమిత్తం వసూలు చేయడం జరిగింది. అప్పట్లోనే అందరూ సహాయం చేశారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇవి ఇక్కడ పరిస్థితి, ఒక బాధితుడు ఎవరైతే ఉన్నారో అతని పరిస్థితి చూసిన తర్వాత ఊళ్ళో యువత అయినా కానీ పెద్దలైనా ఆ జై శెట్టిబలిజ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది నిజంగా చేయదగినది, ఖచ్చితంగా చేయదగినదని భావించి ఎవరికి వారు ముందుకు వచ్చి ఇంత చక్కగా ఆ కుటుంబానికి, ఆ అమ్మాయికి వివాహానికి అవసరమైన లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అప్పట్లోనే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేయబడిన బాండ్ని ఈరోజు స్వయంగా వారి చేతుల మీదుగా మన జై శెట్టిబలిజ గ్రూప్ అడ్మిన్స్ కట్టా శ్రీనివాసరావు గారు, విజయ్ గారు, మరి కొంతమంది ఇక్కడ ఇచ్చేశారు. వారి చేతుల మీద ఇవ్వడానికి ఈరోజు ఈ కార్యక్రమం మనం చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రోజుల్లో మానవత్వం విలువ తెలియకుండా చాలామంది ఈరోజు నేను ఆరోగ్యంగా ఉన్నానులే, ఈరోజు నాకు అంతా బాగుంది అని అన్నీ బాగున్న సందర్భాల్లో మనం ఎవరికీ సహాయం చేసే ఆలోచన రాకుండా ఎంత ఆలోచనలతో ఉన్నట్టుగా ఉన్నారు అందరూ. కానీ అది భావ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఏదో రోజు సమస్య అనేది మన తలుపు తట్టచ్చు. ఆ రోజు మనకి ఎవరైతే చేయందిస్తారో వాళ్ళే మనకు దేవుళ్ళ కనిపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం బాగున్నాం కాబట్టి మనం బాగున్నప్పుడే పది మందికి సహాయం చేస్తే అది రేపొద్దున్న మనకు ఆపద రానివ్వండి రానివ్వకపోవచ్చు, రేపొద్దున్న వచ్చే జన్మలో అయి ఉండొచ్చు, లేదా మన పిల్లలకు కూడా అది శ్రీరామ లక్షలా కాపాడద్దని చెప్పి మనం సాయం చేస్తూ ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. ఆ విధంగానే మన ఊర్లో మన మానవత శెట్టిబలిజ గ్రూప్ కూడా చాలా స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహిస్తుంది. జై శెట్టిబలిజ గ్రూప్ వారిని ఆదర్శంగా తీసుకుని మేము ఆ గ్రూప్ నిర్వహిస్తున్నామండి. దాని ద్వారా దాదాపుగా లక్ష లక్ష పైగా డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బుల్నే ఊళ్ళో కొంతమంది అవసరమైన కుర్రవాళ్ళు తీసుకుని మళ్ళీ దానికి వందో రెండు వందలు కలిపేయడం వల్ల దాదాపుగా పది ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అంటే యాభై వేల రూపాయలు ఊర్లో ఇవ్వడం జరిగింది ఇప్పుడు దాకాను. ఆ కార్యక్రమం ఇంకా ముందుండి మన ఊరు యువత కొంతమంది ముందు తీసుకెళ్తున్నారు, వారికి కూడా ప్రత్యేక అభినందనలు. దీనికి అందరికీ ఆదర్శం ఎవరంటే మన జైశెట్టిబలిజ గ్రూప్ అడ్మిన్స్ గ్రూప్ వారే. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, కుటుంబంతో సమయం కేటాయించాల్సి ఉంటుంది. కానీ వాళ్ళందరూ వీళ్ళు ముఖ్యంగా ఇప్పుడు దాదాపుగా వీళ్ళు వంద కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు ఈరోజు ఈ కార్యక్రమం కోసం. వాళ్ళ కుటుంబానికి దూరంగా, వ్యక్తిగత సమస్యలకు దూరంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి సొంత డబ్బులు నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా ఇక్కడికి వచ్చారంటే వారి యొక్క మానవతా విలువలు మనం గుర్తించాలి. ఇటువంటి వారిని ప్రతి ఒక్కరూ, అంటే మనకు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా గ్రూప్లో మనం మెచ్చుకోవడం మెచ్చుకోకపోవడం కాదు, ముందు వాళ్ళు ఏదైనా సమస్య ఇచ్చినప్పుడు వా దానికి మనం రెస్పాండ్ అయ్యి సహాయం చేయడం ద్వారా ఇలాంటి బాధ్యతలు ఇంకొకరు మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇలాంటి సహాయం అందించిన జైశెట్టిబలిజ గ్రూప్ అడ్మిన్స్కి, అదేవిధంగా పెద్దలకి, ఆ గ్రూప్లో ఉన్న పెద్దలందరికీ కూడా మేము మా గ్రామ యువత తరపున, గ్రామ పెద్దల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించి మన శెట్టిబలిజలో ఉన్న ఎంతోమంది సహాయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా చేయూతను అందించాలని, దాంట్లో మా గ్రామ యువత తరపున మేము ఎంత సహాయం చేయగలం అంత సహాయం ఖచ్చితంగా ప్రతిసారి చేస్తామని, మీ మిమ్మల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటామని, అదేవిధంగా మా గ్రామానికి ఏదైనా అవసరమైనా మీరు ముందుండి మాకు సహాయం చేయగలరని ఈ మా ఈ గ్రామం తరపున, మా యువత తరపున, పెద్దలందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు మనస్ఫూర్తిగా మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you so much.
గత సంవత్సరం గండిబోయిన శ్రీనివాస్ గారికి రెండు కాళ్ళు పోయాయని తెలుసుకున్న తర్వాత మా గ్రూప్ అంతా కలెక్ట్ చేసి లక్ష రూపాయలు ఆయన పేరు మీద మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ కూడా మేము గత సంవత్సరమే చేయడం జరిగింది. మాకు ముందుగా ఈ విషయాన్ని తెలియజేసింది పోసి, తన పక్క గ్రామంలో ఉంటాడు పోసి చిట్యాలని ఈ అబ్బాయి. ఈ అబ్బాయి మాకు ముందుగా తెలియజేశాడు ఇలా జరుగుతుందని చెప్పి. ఆ తర్వాత మేము ఇక్కడ మణిగారిని సంప్రదించడం జరిగింది. మణిగారు ఇదండి ప్రాబ్లం అని చెప్పారు. ఎందుకంటే మేము ప్రతిదీ కూడా వెరిఫికేషన్ చేసుకునే చేస్తాం జైశెట్టిబలిజ సంఘం అంటే. ఎవరు ఎలాగున్నా కానీ వాళ్ళకి ఏమన్నా ఆస్తులు ఉన్నాయా ఏంటి, వాళ్ళు చేయించుకోగలరా లేదా, వాళ్ళ స్తోమత అన్నీ తెలుసుకున్న తర్వాతే మేము సహాయ కార్యక్రమం చేస్తాం. మా గ్రూప్లో పెట్టడం జరిగింది. మా గ్రూప్లో అందరూ ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. అలాగే లక్ష రూపాయలు రావడం జరిగింది. అది మేము గత సంవత్సరం మే నెల ముప్పై తారీఖు మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అయితే కొంతమంది ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా కొంతమంది ఏమంటున్నారంటే జైశెట్టిబలిజ గ్రూప్ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు అని అంటున్నారు. లేదు, మేము ఆ రోజు ఇచ్చేసాం, ప్రూఫ్స్ అన్నీ ఉంటాయి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మా ఆఫీస్కి రావచ్చు, అక్కడ డీటెయిల్స్ అన్నీ మీకు కనబడతాయి, అన్నీ చూపిస్తాం. ఎప్పుడో మేము ఇచ్చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు మేము బాండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఈవిడికి అందజేసాం.
మా గ్రూప్ సభ్యులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మీ సపోర్ట్ ఎప్పుడు ఎలాగా ఉండాలి. మేము ఇంకొంతకాలం ఇంకొన్ని కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాము. ఇంకోటి చివరిగా చెప్పే మాట ఏంటంటే, మా మీద నిం నిందలేస్తున్నారు, మాకు హ్యాపీయే. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మమ్మల్ని అంటే మీరు ఇంకో పది కార్యక్రమాలు చేయండి, పది మందికి మంచి చేయండి, మేము ఓడిపోయినా పర్లేదు. అంతేగాని మేము చేసి చేయని మాత్రం ఆపొద్దు. మీరు మేమేదో పది మందికి హెల్ప్ చేద్దామని చూస్తున్నాం. మాలాంటి వాళ్ళు లాగితే ఏమవుతుంది, సాయం పొందే వాళ్ళు పోతారు. సో మీకేమైనా మా మీద పగ కోపాలు లాంటివి ఉంటాయి కనుక మీరు కూడా పది మందికి మంచి చేయండి, అప్పుడు మమ్మల్ని కొట్టినట్టే. జై శెట్టిబలిజ. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో కొనసాగాలి. మేము కొంతమందిని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మమ్మల్ని కూడా ఇన్స్పిరేషన్ చేసుకుని ఇంకా చాలామంది చేయాలి. అందుకే మేము ఇటువంటి వీడియోలు ఇటువంటి సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కారణం మేమేదో చేసాం మా ఫోటోలు ఏం చూపించుకోవాలని కాదు, మమ్మల్ని చూసి ఇంకొంతమంది ముందుకు వస్తారు కదా, ఇంకా చాలామందికి లాభం చేకూరుతుంది కదా, కష్టాల్లో ఉన్న నిరుపేదలు చాలామంది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఇటువంటి వీడియోలు ఫోటోలు లాంటివి చేస్తున్నాము. అంతే తప్ప మా వ్యక్తిగత స్వలాభానికి అయితే ఏ రోజు చేయలేదు. ఇది కూడా పది మంది బాగుపడతారని చెప్పి చేయడం జరుగుతుంది. జై శెట్టిబలిజ. అందరికీ thank you very much.
జై శెట్టిబలిజ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.